నమస్తే, welcome to India9TV. నేను మీ జర్నలిస్ట్ లక్ష్మీనాగ్ నరహరి శెట్టి. అంబటి రాంబాబు ఈయన గురించి ఒక 20 రోజులుగా 22 రోజులుగా ఏదో ఒక విషయం ప్రతిరోజు అనునిత్యం నలుగుతూనే ఉంది. దాదాపు 20 రోజుల పాటు, 19 నుంచి 20 రోజుల పాటు ఆయన జైలు జీవితం కూడా గడిపారు. రిమాండ్లో ఉన్నారు, బెయిల్పై బయటకు వచ్చారు. వచ్చిన తర్వాత కూడా ప్రతిరోజు ఒక ప్రెస్ మీట్ పెట్టడమో లేదంటే ఏదో ఒక రకంగా నిరంతరం వార్తల్లో ఉండటమో మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు కూడా ప్రెస్ మీట్ పెట్టారు. మరి అంబటి రాంబాబు మరొక్కసారి తనదైన చలోక్తులతో టీడీపీ మీద విరుచుకుపడ్డారు. ఆ మాటకు వస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై మరొకసారి విరుచుకుపడ్డారు. ఇక ఆంధ్రజ్యోతి ఆర్కేను కూడా వదలలేదు. ఎక్కడైతే ప్రతిరోజు కూడా ఏదో ఒక రకంగా సెన్సేషన్ క్రియేట్ చేస్తూ అప్పన్న సుబ్బన్న అని లేనిపోయిన మాటల్ని వైసీపీ మీదకి రుద్దటం, లేనిపోయింది జరగందేదో జరిగినట్టుగా మరి చిత్రీకరించి పేపర్లో రాస్తున్నారంటూ చెప్పుకొచ్చారు. ఒక పేపర్లో రాస్తున్నారు, మీ పేపర్లో రాస్తున్నారని చెప్పుకొచ్చారు అంబటి రాంబాబు. అదేవిధంగా మరి ఎటు చూసుకున్న తిరుపతి లడ్డు విషయంలో కూడా కావాలని రాజకీయం చేస్తున్న, నీచమైన రాజకీయం చేస్తున్న నీచమైన వ్యక్తి చంద్రబాబు అని మరొక్కసారి చంద్రబాబు తన నోటికైతే పని చెప్పారు. ఏం మాట్లాడారో ఒకసారి విందాం.
కాదు అనేది నేను మాట్లాడటం కాదు. ఈ సమాజంలో శాంతి కోరుకునేవాళ్ళు, ఈ సమాజంలో పోలీస్ వ్యవస్థ ప్రజలకు రక్షణగా ఉండాలని కోరుకునేవారు, అభిప్రాయపడేవారు మాట్లాడాలి అనేది నా అభిప్రాయం. కొంతమంది మాట్లాడారు పాపం, ఏ మాటకు ఆ మాట. బీజేపీలో ఉన్నటువంటి విష్ణుకుమార్ రాజు సందర్భంగా నేను వారి దృష్టికి తీసుకురావడం కోసం వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇంకేమైనా విషయాలు ఉంటే అడగండి. ఈ లడ్డు కల్తీ అనే ఆరోపణ చంద్రబాబు నాయుడు గారు చేశారు. దాని మీద సుప్రీంకోర్టు ఆదేశించినటువంటి ఆదేశం మేరకు ఏర్పాటు చేయబడినటువంటి సిబిఐ కమిటీ ఒకటి దీని మీద విచారణ జరుపుతుంది. మరి ఈ గొడవ ఏంటి? నా తగదు అదేగా. ఫ్లెక్సీ కట్టారు అక్కడ, కరుణాకర్ రెడ్డి గారు బొమ్మేసి, సుబ్బారెడ్డి గారు బొమ్మేసి, జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మేసి అసభ్యకరంగా రాసేటటువంటి ఎందుకు ఇది? ఈ సమాజంలో న్యాయస్థానాలు ఉన్నాయి, ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. సుబ్బారెడ్డి గారు వెళ్ళి సుప్రీంకోర్టులో పిటిషన్ ఫైల్ చేస్తే సుప్రీంకోర్టు స్పందించింది, స్పందించి ఎంక్వైరీ చేయమని ఆదేశించింది. వాళ్ళు చూసుకుంటారు కదా, ఛార్జ్షీట్ ఫైల్ చేశారు కదా, దానికి మీరు ఒక్కరి భాష ఎందుకు అంటే ఏదో ఒక విధంగా లడ్డూలో కల్తీ కలవకపోయినా కలిసినట్టే, అది కరుణాకర్ రెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు దగ్గరుండి కలిపినట్టే అనే దాన్ని ఏదో ఒక విధంగా ప్రజల మనసులో రుద్దాలనే ప్రయత్నం చేస్తే ఎందుకు రుద్దగలుగుతారు? వాస్తవాల్ని అవాస్తవాలుగా చిత్రీకరిస్తే మీరు సంతోషపడటం, మీ ఈనాడులో రాసుకోవటం, మీ ఆంధ్రజ్యోతిలో రాసుకోవటం తప్ప ప్రజలు ఎందుకు నమ్ముతారు?
వాస్తవాలను ప్రజలు గమనించలేరా? అసలు లడ్డూ సమస్య తప్ప ఇంకే సమస్య లేదా రాష్ట్రంలో? అప్పన్న సుబ్బన్న అని ఒక ఆయన, జగన్మోహన్ రెడ్డి గారు పందికొవ్వు కలిపాడంటే ఇంకొక ఆయన. ఏంది నాకు అర్థం కాలేదు. దురదృష్టకరంగా భగవంతుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయం చేసే దుర్మార్గమైన ఆలోచన నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తారు. ఇంతకుముందు చాలా మందిని చాలా అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేశాడు. చివరికి సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయాలనుకున్న వాడు ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి గారి కోపాగ్నికి ఆహుతి ఒక్క తప్పదు అనేది నేను అభిప్రాయపడుతున్నాను. Thank you.
Ambati Rambabu గారు పదే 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 ఎప్పుడు చూసినా ఏదో ఒక హాట్ టాపిక్ అవటానికి ఈ రోజు మరి ప్రెస్ మీట్ పెట్టి మీరు ఇంకేమైనా అడుగుతారా అని అడిగి ఈ లడ్డు విషయాన్ని మరొకసారి తెర మీదకు తీసుకొచ్చి మీరే కదా రచ్చ రచ్చ చేస్తుంది అంబటి రాంబాబు గారు. ఈ రోజు వరకు సిట్టు విచారణ చేస్తుందని చెప్తారు చెప్తే 2019 నుంచి 2024 మీ వైసీపీ హయాంలో ఉన్నంత వరకు కూడా మరి అప్పట్లో అసలు నెయ్యి కాని నెయ్యిని వాడారు, మరి సువాసనలు రావడానికి రకరకాలుగా వాడారని సిట్టు తేల్చింది కదా, దాని మీద ఒక మాట మాట్లాడారా మీరు? మీరెందుకు ఈ రకంగా లేనిపోయిన రచ్చని క్రియేట్ చేస్తున్నారని అడిగే వాళ్ళకి మీరు సమాధానం ఏం చెప్తారు అంబటి రాంబాబు గారు? ఎందుకు ఒక సెన్సిటివ్ విషయాన్ని పదే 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 తీసుకొచ్చి మీరు ఎందుకు జైలుకి వెళ్ళారు? మీకు బెయిల్ వచ్చింది, బెయిల్ వచ్చిన తర్వాత దాని మీద మాట్లాడకుండా ఉండాల్సిన బాధ్యత మీకుంటుంది. ప్రభుత్వం ఏమన్నా తప్పేదన్నా చేస్తే, ఒక ముఖ్యమంత్రి ఏదన్నా తప్పుగా మాట్లాడితే కోర్టులు ఉన్నాయి, మాట్లాడతాయి. ఇదే విషయం గురించి మీరు పదే పదే మాట్లాడడం, మీరు ఏ రకంగా లబ్ధి చెందాలని, లబ్ధి చేకూర్చుకోవాలని మీరు మాట్లాడుతున్నారు ఈ విషయంలో అని అడిగి రాజకీయ విశ్లేషకులు అంబటి రాంబాబుని సూటిగా ప్రశ్నిస్తున్నారు. ప్రతిరోజు అనునిత్యం ఏదో ఒక కయ్యానికి కాలు దూవుతున్నట్టుగా ప్రతిరోజు ప్రెస్ మీట్ పెట్టి ఏదో ఒక నాకొక పబ్లిసిటీ వచ్చింది, ఆ లెగసీని కంటిన్యూ చేస్తూ ఏదో ఒక రకంగా జనాల నోళ్ళలో నానాలని మీరు భావిస్తున్నారా? అంబటి రాంబాబు గారు మళ్ళీ చంద్రబాబు నాయుడిని మరి ఈ రకంగా మరి కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి కోపాద్రు ఎవరైనా కూడా కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామికి ఎవరు అన్యాయం చేసినా స్వామివారు చూస్తూ అయితే ఊరుకోరు. అది ఎంత టోళ్ళనైనా కూడా అది 100% వాస్తవం, జరిగిన ఈ బోల్డని మనకు తెలుసు. ఏం లేదు, ఆ ఏరియాలోనే ముక్కలు అయిపోతారు, డౌటే లేదు. వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఎవరైనా అంతే. ఇది మీరు నేను ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు, ఇది నిత్య సత్యం. తూర్పున సూర్యుడు ఉదయిస్తాడు, పడమటన అస్తమిస్తాడు, భూమి గుండ్రంగా ఉంది. ఇవన్నీ నిత్య సత్యాలు ఎలా నిజమో కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామితో పెట్టుకుని ఆయన దగ్గర అన్యాయం చేసిన వాళ్ళు ఎవరన్నా ఆయన్ని రాజకీయం చేయాలని చూసినా, ఆయన్ని హిందువుల మనోభావాల్ని దెబ్బతీయాలని ఎవరన్నా ప్రయత్నించినా మట్టి కొట్టుకుపోతారు. ఇది మాత్రం వాస్తవం. దీని గురించి మీరు ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ సపరేట్గా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. అంబటి రాంబాబు గారు ఒకటి, లోకంలో ఇంకేదో సమస్య లేదా ఇదేనా అని అడుగుతూనే దీని గురించే మీరు తెల్లవార్లు ఏదో ఒక రకంగా మాట్లాడుతూ ఉండడాన్ని, ప్రతిరోజు అనునిత్యం మాట్లాడుతూ ఉండడాన్ని ఏ రకంగా చూడాలి అంబటి రాంబాబు గారు? అసలు ప్రభుత్వానికి వేరే పనులున్నాయా? మీరు ప్రభుత్వం చేస్తున్న పనులను ఎప్పుడన్నా ప్రశ్నించారా? ప్రభుత్వం ఏదన్నా ఎంతవరకు చేసింది, ఏం చేసిందని జనాల్లోకి వెళ్ళే ప్రయత్నం చేశారా? ఓహో, మీరు కేవలం ఎన్నికలు వస్తే కానీ మీరు ఏమైనా మాట్లాడతారా? లేకపోతే అప్పటి వరకు ప్రజల దగ్గరికి వెళ్ళరా? పోలవరం ఎంత కంప్లీట్ అయిందో మీరు అడిగారా? మాజీ మంత్రిగా, నీటిపారుదల శాఖ మంత్రిగా, అఫ్కోర్స్ మీతో పాటు ఇంకొక ఆయన కూడా సగం టైం చేశారనుకోండి, మరి మీరే అన్నారు నాకేమో దీని మీద అనుభవం లేదంటారు, కానీ మిమ్మల్నే మంత్రిగా పెట్టారు గతంలో. ఏం జరుగుతుంది రాష్ట్రంలో, ఏమవుతుంది, దీని గురించి ప్రశ్నించాలి కదా రాంబాబు గారు. మీరే అడుగుతారు, మీరే క్వశ్చన్ అడుగుతారు, మీరే తిడతారు, మీరే ప్రెస్ మీట్ అయిపోయింది ఓవర్ అంటారు. ఇది ఏంటి, ఏం జరుగుతుంది? ఆంధ్రప్రదేశ్ యొక్క దౌర్భాగ్యం ఏంటి? మీ ప్రెస్ మీట్ల వలన ఉపయోగం ఏంటి? ఎందుకు మీరు ప్రెస్ మీట్లు పెడుతున్నారు ప్రతిరోజు? ప్రతిరోజు అందరి నోళ్లలో మీరే నానాలా? పోనీ మీ ప్రెస్ మీట్ వలన ఏమైనా ఉపయోగం ఉందా? కాబట్టి అంబటి రాంబాబు గారు, మీరు దయచేసి ప్రెస్ మీట్ పెట్టే ముందు ఇక్కడి నుంచైనా ఒక బాధ్యతగా, హుందాగా, మాజీ మంత్రిగా జనాలందరూ మిమ్మల్ని ఏమనుకుంటారో ఒకసారి ఆలోచించుకోవాలి అని చెప్పి నేనైతే కోరుతున్నాను. దీనిలో డౌటే లేదు. మీరు ఆలోచించుకుని, పునరాలోచించుకుని, మీరు నిజంగా ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తే ప్రభుత్వాన్ని ఎండగట్టండి. చంద్రబాబు నాయుడు గారు చేసే విధానాల్ని తప్పని చెప్పండి, పవన్ కళ్యాణ్ గారు చేసుకునే నిర్ణయాలు తప్పని చెప్పండి, లోకేష్ గారు తీసుకునే విధానాన్ని తప్పని చెప్పండి, ఏం తప్పో చూపించండి. ప్రతిరోజు ప్రెస్ మీట్ పెట్టడం, ఏదో ఒక విషయంలో దాన్ని తీసుకోవడం, ఏదైతే మీకు పోలీసులు మళ్ళీ మీ మీద ఎందుకు కేసు నమోదు చేస్తారు అంబటి రాంబాబు గారు? మిమ్మల్ని ర్యాలీలు చేయొద్దన్నారు కదా, మీరు కామ్గా వెళ్ళిపోవాలి కదా. మీరు ర్యాలీలాగా వెళ్ళి ఆ చివరి నుంచి చివరికి వెళ్ళి మీ మీద మళ్ళీ కేసు పెడితే మీరు దాన్ని యాక్సెప్ట్ చేయరు. దీని గురించి మీరు ఒకసారి ఆలోచించండి. దయచేసి మంచి అనేది ఏంటో చూడండి, ప్రజలకి మంచి కలిగే దాని గురించి ఆలోచించండి అంబటి రాంబాబు గారు. దయచేసి మీరు ఈ విషయాల్లో మరోసారి ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు ఇక వద్దు, వదిలేయండి దీన్ని, ఇక్కడితో వదిలేసి చక్కగా రాష్ట్రానికి ఏదో అవసరమో అది చేయండి. మీరు ఇక మీ యొక్క జైలు ద్వారా మీకు వచ్చిన పేరు ప్రఖ్యాతలు చాలు, చాలా పెద్దగా అయ్యారు, ఒక కాపు నేతగా, కాపు టైగర్గా ఎదిగారు. మీకు ఏ ప్రాబ్లం లేదు, కాపులందరినీ మిమ్మల్ని గుర్తుంచుకుంటారు. మీరు అంతకుముందు మాట్లాడినని కూడా గుర్తుంచుకున్నారు. మీరు గతంలో మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు కాపుల మీద మీకున్న అభిప్రాయాన్ని మీరు చెప్పింది, మీరు రంగా గారి అభిమానిని నేను కానీ అనుచరుణ్ణి కాదు అని మీరు చెప్పినవి అన్ని జనాలకి గుర్తున్నాయి అంబటి రాంబాబు గారు. ఏమైనా పిచ్చోళ్ళు అనుకున్నారా జనాలు? అప్పుడేమో నేను రంగా గారి అభిమాని మాత్రమే కానీ అనుచరుణ్ణి కాదు అన్నారు. ఇప్పుడేమో రంగా గారి అనుచరుడుగా అంటారు. రోజుకొక ప్రెస్ మీట్ పెడతారు. ఎవరికి ఉపయోగం ఈ ప్రెస్ మీట్ల వల్ల? జనాల్ని కొంచెం ప్రశాంతంగా ఆదివారం పూటైనా మంచిగా ఉండనివ్వండి. అదేవిధంగా ఈ ఎంటర్టైన్మెంట్ పనులు ఆపేయండి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏ హామీలు ఇచ్చింది, అవి ఎంతవరకు నెరవేరాయి, మీ పాత్ర ఏంటి, వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో మీరు ఏం చేయబోతున్నారు, వచ్చే లోకల్ మున్సిపల్ ఎన్నికల్లో మీరు పోటీ చేస్తారా చేయరా, చేస్తే ఎందుకు చేస్తారు, చేయకపోతే ఎందుకు చేయరు, వీటి గురించి చెప్పండి అంబటి రాంబాబు గారు. ఇంకా పని పాడేం లేదనుకున్నారా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి? అంబటి రాంబాబు గారు మీరు మారాలి, మీరు దయచేసి నిజంగా మారాలి. నేను లక్ష్మీనాగ్ జర్నలిస్ట్ చెప్తున్నా నేను, మీరు దయచేసి మారి. మీ వలన జనాలందరికీ విసుగు వస్తుందండి. మేము వీడియో చేసిన మమ్మల్ని కూడా తిట్టుకునేటట్టు ఉంది. ప్రతిరోజు ఈ అంబటి రాంబాబు గోలేంట్రా బాబు అని మమ్మల్ని కూడా తిట్టుకునేటట్టు ఉంది. కానీ మీరు మాట్లాడిన విధానాన్ని ఎందుకు మాట్లాడారు ఏంటో ప్రజలకి చెప్పడమే కదా మా డ్యూటీ. మా డ్యూటీని మమ్మల్ని చేయనివ్వాలి. కానీ మీరు మాత్రం దయచేసి ప్రెస్ మీట్ పెట్టే ముందు ప్రజలకి ఉపయోగకరమైనవి ఏమైనా మాట్లాడడానికి ప్రెస్ మీట్ పెట్టండి. కూటమిని దుమ్మెత్తిపోయేటాకో లేదంటే మీ పబ్లిసిటీని పెంచుకుంటాకో కాకుండా ప్రజలకి ఉపయోగపడేవి, కూటమి నిజంగా తప్పు చేస్తే ఏం తప్పు చేసిందో ప్రజల ముందు పెట్టండి. వాళ్ళే బేరీజు వేసుకుంటారు, వాళ్ళే ఒక నిర్ణయానికి వస్తారు, వాళ్ళే ఓటేస్తారు. మీ లెగసీ ఇదే విధంగా కంటిన్యూ అవుద్ది, మీకు ఏం ప్రాబ్లం లేదు. మీరు జైలు నుంచి వచ్చిన తర్వాత మీకంటూ ఒక ముద్ర వచ్చింది, నాకు ఒక ఇమేజ్ పెరిగిందని మీరు ఏదైతే భావిస్తున్నారో అది బాగానే పెరుగుద్ది, అది అలాగే ఉంటారు. మీకు ఒక దండం. ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు మాత్రం ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు ప్రజల గురించి ఆలోచించి ప్రెస్ మీట్ పెట్టండి అంబటి రాంబాబు గారు. చాలు, ఇక చాలు, ఇక చాలు. ఇక్కడి నుంచి ప్రజా ఉపయోగకరమైన పనులు చేయండి. నమస్తే.